సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో Tdp పనిచేస్తుందని Guntur పశ్చిమ నియోజకవర్గ Tdp అభ్యర్థి గళ్ళ మాధవి అన్నారు. జీటీ రోడ్డులోని పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయంలో శుక్రవారం తెదేపా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఇందులో భాగంగా పార్టీ జెండాని ఆవిష్కరించిన అనంతరం మీడియాతో గళ్ళ మాధవి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఆ రోజు అన్నగారు వెనకబడిన కులాలను చూసి, బడుగు బలహీన వర్గాలను చూసి చెలించిపోయి తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఎప్పుడు ప్రజల్లోనే ఉంది, ప్రజా సంక్షేమంలోనే ఉంది. ఎప్పుడూ వారికి ప్రజల యొక్క శ్రేయస్సు, వారి అభివృద్ధే వారికి ఎప్పుడు ముఖ్యమైన ప్రధానమైన లక్ష్యము. అయితే సమాజమే దేవాలయము, అందులో ప్రజలే దేవుళ్ళు అని మన అన్నగారు ఎప్పుడు అంటూ ఉంటారు. అది 100కు 100% నిజమండి. ఈరోజు ఏ నాయకుడు వచ్చినా కూడా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే పాటుపడాలి. అలా పాటుపడే లక్ష్యంగా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ నిలుస్తుంది, ఆ నాయకత్వం నిలుస్తుంది. ఆ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో తర్వాత తర్వాత వచ్చిన తర్వాతి తరం నాయకులు అందరూ కూడా అదే సిద్ధాంతంతో పనిచేయడం జరుగుతుంది. ప్రజా శ్రేయస్సు కోసం వారు ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలైన దాష్టికాలకు గురయ్యారు. గడిచిన 4 సంవత్సరాల్లో ఎన్నో రకాల ఆవేదనలు వాళ్ళు చెందారు. ఎంతో మంది నాయకుల్ని అక్రమంగా, అన్యాయంగా అరెస్టులు చేసి లోపల వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దేనికి చెలించకుండా తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ప్రజల శ్రేయస్సు కోసమే ఈ రోజుకి నిలబడి పాటుపడుతూ వస్తుంది. ఈ రోజుకి కూడా రాష్ట్రాభివృద్ధే ధ్యేయంగా వారి ప్రణాళికలు రచిస్తూ ఎంతో ఇబ్బంది పడ్డా కూడా ప్రతి ఒక్క నాయకుడు ప్రజల కోసమే ఆలోచిస్తూ అహర్నిశలు అన్నాహారాలు మానేసి, నిద్రాహారాలు మానేసి వారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నో ఎన్నో మందిని కలుపుకుంటూ పోతూ ఒక కూటమిగా ఏర్పడి రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా పనిచేయాలని నిశ్చయించుకుంది. అలాంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు 43వ వసంతంలో అడుగుపెట్టి 43వ వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ పార్టీలో భాగమైన నేను ఈ రోజు ఇలా పార్టీ కార్యాలయంలో, మా పార్టీ కార్యాలయంలో ఈ పండుగని జరుపుకోవడం ఇంకా అద్భుతంగా ఉంది. కార్యకర్తలతో, డివిజన్ లీడర్స్తో, పెద్ద నాయకులతో అందరితో కలిసి ఈ రోజు ఈ పండుగని జరుపుకోవడం ఎంతో విశేషంగా నేను ఫీల్ అవుతూ అందరికీ ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.